सारी मैडम

ఇప్పుడు మీరు అంత నూతన్ కమిటీ అండి ఓకే మేడం పక్క వచ్చేయండి మీరు పార్ట్ టూ కొత్త వాటి కొట్టు మీరు లోకల్ తీయండి మేడం ఉన్నాండి నిమిషం జై వాసవి జై వాసవి జై వాసవి మరి రాబోయే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరానికి వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ జిల్లా వి టూ జీరో త్రీ ఏ మన సేవా జిల్లాకి నన్ను నూతన గవర్నర్గా ఎన్నుకున్నందుకు ముఖ్యంగా మన జిల్లాలోని అన్ని క్లబ్ అన్ని క్లబ్బుల సభ్యులకు నాయకులకు కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను అలాగనే మరి ముఖ్యంగా నా హోమ్ క్లబ్ అయినటువంటి వాసవి క్లబ్ విజయవాడ పరల్స్ ఆ క్లబ్ స్థాపించి ఇరవై సంవత్సరాలు అయింది మిమ్మల్ని ద్విదశ వార్షికోత్సవాలు కూడా జరుపుకున్నాం ఘనంగా ఆ క్లబ్ నుంచి మొట్టమొదటిసారిగా గవర్నర్గా మాకు అవకాశం రావడం ఎంతో ముదావాహం సంతోషదాయకం మరి వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ప్రస్థానం గురించి చెప్పాలంటే పంతొమ్మిది వందల అరవై ఒకటిలో కేసీ గుప్తా అంటే కల్వకుంట్ల చంద్రసేన గుప్తా గారు వారు ఈ యొక్క క్లబ్ని పదకొండు మంది సభ్యులతో స్థాపించడం జరిగింది మరి ఆయన ఆ రోజు స్థాపించినటువంటి వాసవి క్లబ్బు అప్పట్లో పంతొమ్మిది వందల అరవై ఒకటిలో అంటే ఆయన స్థాపించినటువంటి దానికి మోటో ఏంటంటే మన ఆర్య ఆర్యవైస్సులు ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళి వచ్చినప్పుడు వారిని సత్కరించి సన్మానించి గౌరవిద్దామని ఉద్దేశంతో అలా అలా ఒక కొంతమంది వార్కింగ్ మెంబర్స్తో కలిసి పదకొండు మందితో స్థాపించారు చక్కగా వారు ఆ కార్యక్రమాలు చేస్తూ ఉండగా అందరూ సభ్యులు జారడం ఆ యొక్క మగులు ఇంత ఇంతింత అన్న చందాన ఈరోజు లక్ష మంది సభ్యులతో వాస్తవిక ఇంటర్నేషనల్గా రూపొంది నిరాజనతోందంటే నిజంగా ఆ వాస్తవీ మాత మా ఎందుండి నడిపిస్తుంది అనేటువంటి భావన నిస్సంకోచంగా నిజమని తెలియజేస్తున్నాను అంతేకాకుండా ఈ వాసవి క్లబ్స్ ఎప్పుడైతే అరవై ఒకటిలో స్థాపించారో పదకొండు సభ్యులతో తర్వాత ఆల్ ఇండియా వాసవి క్లబ్స్గా రూపాంతరించింది ఇది మొత్తం కూడా ఎన్నో క్లబ్బులతో విస్తరించింది రెండు వేల ఎనిమిదవ సంవత్సరం రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో ప్రప్రథమంగా అంతర్జాతీయ స్థాయిలో క్లబ్బులు స్థాపించి ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్గా రిజిస్టర్ కాబట్టి మరి ఈరోజు వంద మంది సభ్యులతో విరాజులు లక్ష మంది సభ్యులతో విరాజులుతుంది మరి మా జిల్లా వరకు చూసుకుంటే ఇప్పుడు ప్రస్తుతానికి మా జిల్లాలో రెండు టూ నాట్ త్రీ ఏలో నాలుగు వేల ఐదు వందల మంది సభ్యులు ఉన్నారు అలాగనే అరవై నాలుగు తో మా యొక్క జిల్లా ముందురుగులో ఉంది అంతేకాకుండా సేవాపరంగా చూస్తే మా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ తరఫున వికేఎస్పి అంటే వాసవి కుటుంబ సురక్షా పథకం మనకి ఎలాగైతే ఎల్ఐసి అవి ఉంటాయో అదేవిధంగా వాసవియన్స్ సభ్యులుగా చేరి మా యొక్క క్లబ్బుల్లో ఎక్కడైనా సరే అంతర్జాతీయంగా ఉన్న ఏ అయినా చేరి దానిలో మెంబర్ కనుక ఉంటే దురదృష్టవశాత్తు వారికి ఏదైనా ప్రమాదం కానీ సహజంగా కానీ మరణం సంభవిస్తే సుమారుగా వారికి మన యొక్క ఆర్గనైజేషన్ నుంచి హైజెస్ట్గా ఇప్పటివరకు ఒక్కొక్కరికి పదమూడు లక్షల దాకా ఆర్థిక సహాయం అందించడం జరిగింది అటువంటి బృహత్తర పథకం మన దానిలో ఉంది అదే కాకుండా సరస్వతి విద్యా పథకం పేద విద్యార్థులకు పుస్తకాలు పంపినాయి అలాగనే ఫీజులు మనం చక్కగా వాళ్ళకి పేద విద్యార్థులు కనుకైతే ఫీజులు చెల్లించడం వాళ్ళని విద్యోన్నతులుగా ఎందుకంటే మనం అన్నిదానాల్లోకి విద్యాదానం మిన్న ఎందుకంటారంటే విద్య ఒక కుటుంబంలో ఒక వ్యక్తిగనగా మనం విద్యని అందించగలిగితే ఆ కుటుంబం మొత్తం బాగుపడుతుంది అలాగనే ఆ పరిసరాలు వాళ్ళ యొక్క ఒక మంచి విద్యావంతులై మంచి ఉద్యోగాన్ని సంపాదిస్తే చక్కగా ఆ కుటుంబం మొత్తాన్ని పోషిస్తాడు తర్వాత తరాల వారిని కూడా చదివించుకుంటాడు కాబట్టి సరస్వతి పథకం ఎంతో ఉపయోగదాయకంగా ఉంది అలాగనే చిరు వ్యాపారస్తులకి ఆర్థిక సహాయం అంటే ఎటువంటి వడ్డీ లేకుండా ఎటువంటి వడ్డీ కూడా తీసుకోకుండా సుమారు ఇరవై ఐదు వేల వరకు వారికి మనం ఆర్థిక సహాయం చేస్తాం దఫాలు వారీగా వాళ్ళు సంపాదించుకొని చెల్లించేటువంటి వెసులుబాటు ఉంది ఎటువంటి వడ్డీ తీసుకోకుండా అటువంటి ఇది కూడా మన యొక్క సంస్థ ద్వారా నిర్వహిస్తాం అలాగనే ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సేవా కార్యక్రమాలు మనం నిర్వహిస్తున్నాం ఇవి కాక ప్రతిష్టాత్మకంగా మనం నిర్వహించేటువంటిది బాంగ్ టు డస్క్ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా బాంగ్ టు డస్క్ అంటే ఉదయాస్తమాన సేవలు ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకు ఉదయం సూర్యుడు ఉదయించిన నుంచి అస్తమించే వరకు రెండు రోజులు నిరంతరంగా అంతర్జాతీయ స్థాయిలో అన్ని క్లబ్లు కలిపి ఎవరెవరి స్థానాల్లో వారు వారి యొక్క సేవల్ని విస్తృతపరిచి అట్టడుగు బల బడు బలహీన వర్గాలకి మనం నిర్వహించేటువంటి కార్యక్రమాలు వాసివేషన్స్ తరఫున ఆదివేసులు నిర్వహించినప్పటికీ ఆ యొక్క పథకాలన్నీ కూడా కులంతో మతంతో సంబంధం లేకుండా ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళందరికీ కూడా